ఎప్పుడైనా అధికార పక్షాన్ని ప్రతిపక్షం టార్గెట్ చేయాలి. కానీ ఏపీలో మాత్రం అందుకు పరిస్థితి విరుద్ధంగా ఉంది. విపక్షంగా ఉన్న వైసీపీపై విమర్శలు చేస్తున్నారు పీసీసీ చీఫ్ షర్మిల. ఎన్నికలకు ముందు అలానే చేశారు, ఎన్నికల తర్వాత కూడా దాన్ని కొనసాగిస్తున్నారు. ఈ ఎన్నికల్లో జగన్ ఎంత డ్యామేజ్ చేయాలో అంతలా చేశారు. అయితే ఫలితాలు వచ్చిన తర్వాత కూడా అదే పరంపర కొనసాగించారు. ఇప్పుడు దాదాపు కూటమి అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలవుతోంది. ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు జగన్ ని టార్గెట్ చేస్తున్నారు షర్మిల. అందుకే ఇప్పుడు కూటమి కంటే కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యానికి ప్రయత్నిస్తున్నారు జగన్. తద్వారా కాంగ్రెస్ పార్టీలో బలమైన నాయకులను పార్టీలోకి తెచ్చుకుని గట్టి యుద్ధానికి ప్లాన్ చేస్తున్నారు. తనను ఇబ్బంది పెట్టిన షర్మిలకు షాక్ ఇస్తున్నారు. అదే సమయంలో కూటమి ప్రభుత్వంపై యుద్ధానికి సైన్యాన్ని సిద్ధం చేసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ తీరు వల్లే జగన్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. రాజశేఖర్ రెడ్డి అకాల మరణంతో జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పెట్టింది వైసీపీ హైకమాండ్. రాజశేఖర్ రెడ్డి అకాల మరణంతో చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల కుటుంబాలను పరామర్శించేందుకు సిద్ధపడ్డారు జగన్. అందులో సొంత అజెండా ఉందని భావించిన కాంగ్రెస్ పెద్దలు అనుమతించలేదు. కానీ జగన్ అనుకున్నది సాధించారు. మృతుల కుటుంబాలను పరామర్శించారు. కాంగ్రెస్ నాయకత్వం ఆగ్రహానికి గురయ్యారు. పదహారు నెలల పాటు జైలు జీవితం అనుభవించారు. వైసీపీని ఏర్పాటు చేశారు. ముందుగా ప్రతిపక్షంలోకొచ్చారు. అనంతరం అధికారాన్ని అందుకున్నారు. ఈ ఎన్నికల్లో మాత్రం ఓడిపోయారు. అయితే తనను ఇబ్బంది పెట్టిన కాంగ్రెస్ పార్టీని దారుణంగా దెబ్బతీశారు. కనీసం ఏపీలో కోలుకునే అవకాశం ఇవ్వలేదు. నలభై శాతం ఓట్లతో బలంగా కనిపించే కాంగ్రెస్ పార్టీని కూకటి వేళ్లతో పెకిలించారు. ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ తన వైపు చూసుకునేలా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ కంటే ఆ పార్టీకి ఏపీలో సారథ్యం వహిస్తున్న సోదరి షర్మిలను గట్టి దెబ్బతీయాలని భావిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలోనే ఆమెను ఏకాకి చేయగలిగారు. దాదాపు కాంగ్రెస్ లో మిగిలిన నేతలను అంతా వైసీపీలోకి రప్పించేందుకు ప్లాన్ చేశారు జగన్. ఇందులో కొంతవరకు సక్సెస్ అయ్యారు. వైసీపీలో నేతలను బయటకు రప్పించడం ద్వారా జగన్ అచేతనం చేయాలని చూస్తోంది కూటమి. దాన్ని తిప్పికొట్టాలంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్లను వైసీపీలోకి రప్పించాలని జగన్ చూశారు. Jagan target Sharmila, Jagan mission Congress పార్టీని నిర్వీర్యం చేయడం, తద్వారా తన పార్టీని బలోపేతం చేసుకోవడం, అదే సమయంలో కూటమికి ఎదురెళ్లడం, వచ్చే ఎన్నికల నాటికి తన టీంను సిద్ధం చేసుకోవడం, ఇలా బహుముఖ వ్యూహంతో ముందుకు సాగుతున్నారు.